Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం వనస్థలిపురంలో ఉన్నామండి. ఇక్కడ ఒక అపార్ట్మెంట్ లో కొన్ని ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది ఇదే అపార్ట్మెంట్. ఇది టోటల్ ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి వన్ ఫ్లాట్ చొప్పున టోటల్ ఫోర్ ఫ్లాట్స్ ఉన్నాయండి. అన్ని కూడా మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ లో త్రీ బిహెచ్కే వచ్చాయి. చాలా స్పేసెస్ వచ్చింది. అపార్ట్మెంట్ ముందు థర్టీ ఫీట్ రోడ్ అండి. మొత్తం సీసీ రోడ్ ఉంది. చాలా డెవలప్ అయింది కాలనీ అయితే. చుట్టూ హౌసెస్ ఉన్నాయి. అలాగే మనకి కాలనీ కూడా చాలా డీసెంట్ ఉందండి. ఒకసారి చూడండి, చుట్టూ ఒకసారి చూపించండి. చూస్తున్నారు కదా, కాలనీ అయితే చాలా డీసెంట్ గా ఉంది. అన్ని అపార్ట్మెంట్స్ ఇండిపెండెంట్ హౌస్ ఉన్నాయి. మనకి విజయవాడ హైవే కూడా ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా only two and half kilometer distance లో ఉంది. అన్నిటికైతే చాలా కన్వీనియంట్ ఉంటుంది. మనకి సేమ్ ఇండిపెండెంట్ హౌస్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి సెమీ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ మధ్య సేమ్ ఇలానే చాలా వరకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎందుకంటే మనకి సేమ్ ఇండిపెండెంట్ హౌస్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూసేద్దాం. ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు మనం ఫ్లాట్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇలా స్ట్రేట్ గా హాఫ్ కిలోమీటర్ వెళ్తే విజయవాడ హైవే కనెక్ట్ అవుతుంది. అపార్ట్మెంట్ ముందు వచ్చేసి six and half set back తీసుకున్నారండి. త్రీ సైడ్స్ కూడా మనకి four and half set back ఉంటుంది. ఈ రెండు వచ్చేసి సంప్స్ మనకి మంజూరు వాటర్ కి బోర్ వాటర్ కి ఇచ్చారు. అలాగే ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంది. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ వస్తుంది. అలాగే మనకి పార్కింగ్ ప్లేస్ లో ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి వాచ్మెన్ రూమ్ అండి. ఒకసారి చూడండి, స్టెప్స్ కూడా హైట్ లేకుండా చాలా స్లోప్ ఉన్నాయి. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్ కెపాసిటీ లిఫ్ట్ అండి. చూడండి, మనకి స్టెప్స్ కి కామన్ మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి రైలింగ్ వస్తుంది. చూడండి, మనకి ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అలాగే మనకి మెయిన్ డోర్ అయితే చాలా గ్రాండ్ గా వస్తుంది. చూస్తున్నారు కదా, మనకి చౌక్ కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చారు. అలాగే డోర్ కూడా చాలా గ్రాండ్ గా వస్తుంది. చాలా స్టాండర్డ్ గా ఉంటుంది. రండి లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం. ఒకసారి చూడండి, హాల్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఒకసారి హాల్లో ఫాల్ సీలింగ్ అంటే చాలా బాగా ఇచ్చారు. గ్రాండ్ గా కనిపిస్తుంది. ఒకసారి ఫ్లోరింగ్ చూడండి, మనకి two by four size tiles ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. మనకి హాల్ లో టూ టీవీ పాయింట్ ఇచ్చారండి. ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. మన టీవీని బట్టి మనం వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో చూడండి, మనకి హాల్లో చాలా పెద్ద విండో వచ్చిందండి. మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ కూడా వచ్చిందండి. అలాగే మనకి ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి పూజ రూమ్.
ఇది డైనింగ్ ప్లేస్. డైనింగ్ ప్లేస్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి డైనింగ్ ప్లేస్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ డైనింగ్ ప్లేస్ నుంచి బాల్కనీ ఇచ్చారండి. ఇక్కడ యూపీవీసీ స్లైడింగ్ వస్తుంది. చూడండి, గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి బాల్కనీ. బాల్కనీ కూడా చాలా స్పేసెస్ ఉంది. చూడండి, ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇది ఓపెన్ కిచెన్. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. చూడండి, ఇక్కడ కూడా గ్రానైట్ ఇచ్చారు. అలాగే మనకి సెల్ఫ్ అయితే ఇవ్వలేదండి, మనం వుడ్ వర్క్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారు. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మాత్రం ఫోర్ ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి సపరేట్ గా మనకి ఫ్రిడ్జ్ కోసం పాయింట్ ఇచ్చారు చూడండి. ఇక్కడ వాష్ ఏరియా, ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. అలాగే ట్యాప్స్ కూడా వచ్చాయి. వాష్ ఏరియా కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు మనం బెడ్రూమ్ చూద్దాం. ఇందులో టోటల్ త్రీ బెడ్రూమ్స్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఒకసారి మీరే చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇందులో త్రీ విండోస్ వచ్చాయి. చూడండి, ఇందులో మనకి త్రీ విండోస్ వచ్చాయి. మనకి ఫ్రేమ్ గ్రానైట్ వేయడంతో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే టైల్స్ కూడా మనకి టూ బై ఫోర్ టైల్స్ ఇచ్చారు. అలాగే మనకి ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూద్దాం. మనకి ఇక్కడ కూడా వాష్ బేసిన్ వస్తుంది. చూడండి, ఇక్కడ గ్రానైట్ ఇచ్చారు. మనకి ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఇది సెకండ్ బెడ్రూమ్. చూడండి, మనకి అన్ని బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉన్నాయి. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి బాల్కనీ వచ్చింది. ఇందులో అటాచ్ వాష్రూమ్. ఇది బాల్కనీ. మనకి ఈ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఇచ్చారండి. మనం బాల్కనీ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వాష్ ఏరియా కూడా యూజ్ చేసుకోవచ్చు. ట్యాప్స్ వస్తున్నాయి. ఇక్కడ మనకి స్లైడింగ్ వస్తుందండి, యూపీవీసీ స్లైడింగ్ వస్తుంది. అన్నిటికీ గ్రానైట్ అయితే చాలా బాగా ఇచ్చారండి. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ థర్డ్ బెడ్రూమ్. చూడండి, ఈ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాక చాలా స్పేస్ ఉంటుందండి. అన్ని బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. చూడండి, మనకి ఇందులో కూడా విండో వచ్చింది. అన్ని విండోస్ కూడా చాలా బాగుంది. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. త్రీ బెడ్రూమ్స్ వల్ల కూడా త్రీ అటాచ్ వాష్రూమ్స్.
అలాగే మనకి వాష్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. ఫ్లోరింగ్ అలాగే మనకి వాష్రూమ్ టైల్స్ కూడా అన్ని కూడా two by four size tiles ఇచ్చారు. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసారు కదా, ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ గా చాలా బాగా వచ్చిందండి. అలాగే వీళ్ళు కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ వాడారు. ఇప్పుడు దాకా చూస్తే మీకే అర్థమైంటది. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే సిక్స్ థౌసండ్ ఫర్ ఎస్ఎఫ్టీ అండి. ఇదైతే ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇందులో మనకి ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ఎమ్యూనిటీస్ వచ్చేసి ఎక్స్ట్రా చార్జెస్ అవుతాయి. ఇక్కడ మనం ల్యాండ్ వాల్యూ చూసుకున్నట్లయితే ఎయిటీ థౌసండ్ నుంచి వన్ లాక్ వరకు ఉందండి. యూడిఎస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ అండి. దీన్ని బట్టి చూసుకుంటే మనకి ఫ్యూచర్ లో కూడా చాలా డిమాండ్ ఉంటుంది. ఇందులో ఏమేమి ఎమ్యూనిటీస్ వస్తున్నాయి ఇప్పుడు నేను చెప్తాను. ఇందులో మనకి చాలా స్పేసెస్ కార్ పార్కింగ్ వస్తుంది. దాంతో పాటు మనకి పార్కింగ్ ప్లేస్ లో ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పాయింట్ వస్తుంది. అలాగే సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అండి. అలాగే మనకి twenty four hours C C camera surveillance ఉంటుంది. దాంతో పాటు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటారు. అలాగే మనకి ఫ్లాట్ మొత్తం కూడా కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. అలాగే మనకి బయట కామన్ ఏరియా కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ప్రతి ఫ్లాట్ కూడా మనకి ఇండివిజువల్ పవర్ బ్యాకప్ ఇస్తున్నారు. సేమ్ మనకి ఇండిపెండెంట్ హౌస్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఎమ్యూనిటీస్ లో ఇస్తున్నారండి. ఇప్పుడు మనం ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసుకున్నట్టయితే విజయవాడ హైవేకి అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. నేను చూపించాను కదా, ఒకటే రోడ్డు మన అపార్ట్మెంట్ ముందు రోడ్, హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్తే మనం విజయవాడ హైవే వెళ్తాం. మనకి ఎల్బీ నగర్ కామిని హాస్పిటల్ అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి ఎల్బీ నగర్ మెట్రోకి అయితే only two and half kilometre ఉందండి. చాలా దగ్గర ఉంది ఎల్బీ నగర్ మెట్రో కూడా. అలాగే ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసుకుంటే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. మనకి సూపర్ మార్కెట్స్, హాస్పిటల్స్ అన్ని కూడా మనకి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాయి. అలాగే ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా ఫంక్షన్ హాల్స్ ఉన్నాయండి. అన్నిటికైతే చాలా కన్వీనియంట్ ఉంది. మీకు అందరూ తెలుసు వనస్థలిపురం ఎంత డెవలప్ అయిందో, నేను ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు. మనకి చాలా దగ్గరలో డిమార్ట్ కూడా ఉందండి. అన్నిటికైతే చాలా కన్వీనియంట్ ఉంది. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకంటే చాలా మంది విజయవాడ హైవేకి దగ్గరలో అడుగుతున్నారు. అది కూడా మనకి ఎక్కువ ఎస్ఎఫ్టీలో చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడైతే నేను కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయడానికి కూడా స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఎప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.